Hi friends, welcome to Vani Ruchulu. Cauliflower battani curry తయారు చేసుకోవడం. ఇది రైస్ చపాతీలకే కాకుండా మార్నింగ్ టైం లంచ్ బాక్స్గా కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ మీడియం సైజు క్యాలీఫ్లవర్ ఒకటి తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని పక్కన పెట్టుకొని స్టవ్ మీద గిన్నెలోకి వాటర్ని యాడ్ చేసుకుని వాటర్ బాగా మరుగుతున్నప్పుడు క్యాలీఫ్లవర్ ముక్కల్ని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న దాంట్లోకి కొద్దిగా సాల్ట్ యాడ్ యాడ్ చేసుకుంటూ గరిటెతోటి కలుపుకొని ఒక ఐదు నిమిషాలు వేడి నీళ్ళలోనే ఉంచుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మనం జాలి గరిటెతోటి క్యాలీఫ్లవర్ ముక్కల్ని వాటర్ లేకుండా ఈ విధంగా తీసుకొని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనకి ఇక్కడ మొత్తం ఇదే విధంగా చేసుకొని పక్కన పెట్టుకొని ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసి మనం వేడి నీళ్ళ నుంచి తీసిన క్యాలీఫ్లవర్ ముక్కల్ని యాడ్ చేసుకొని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇలా చేయడం వల్ల కర్రీలో తొందరగా ఉడకడమే కాకుండా పచ్చి వాసన లేకుండా ఉంటుంది. వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి one tablespoon oil add చేసి ఆనియన్ ఒకటి అలాగే టమాటా ఒకటి కట్ చేసుకున్నవి యాడ్ చేసి వన్ ఇంచు దాల్చిన చెక్క, ఒక ఇలాచి, రెండు లవంగాలను యాడ్ చేసుకొని ఇవంతా కూడా మనకి బాగా ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని స్టవ్ ఆపేసి చల్లారాక ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల పెరుగుని యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేయండి. పెరుగు వేయడం వల్ల కర్రీ అనేది చిక్కగా ఉంటుంది. ఇది పక్కన పెట్టుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసి ఇందులోకి వన్ టీ స్పూన్ జీలకర్ర అలాగే ఒకటి మీడియం సైజు ఆనియన్ కట్ చేసుకున్నది యాడ్ చేసుకొని ఒక బిర్యానీ ఆకు యాడ్ చేసి ఆనియన్స్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లోకి మనం ముందుగానే వలిచి పెట్టుకున్నటువంటి పచ్చి బఠానీలని హాఫ్ కప్ యాడ్ చేసుకొని అలాగే వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి మసాలా పేస్ట్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా దగ్గరకు పడేంత వరకు మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ కారం అలాగే వన్ టీ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేయండి. మనకి కారం అనేది పచ్చివాసన పోయేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఒకసారి మిక్స్ చేశాక మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి క్యాలీఫ్లవర్ ముక్కల్ని యాడ్ చేసి మసాలాలన్నీ కూడా పట్టే విధంగా బాగా మిక్స్ చేయండి. ఇంతకుముందు వీడియోలో gobi fried rice అలాగే క్యాలీఫ్లవర్ పకోడీ అప్లోడ్ చేశానండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసి ట్రై చేయండి. ఇలా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేయడం వల్ల మనకి మసాలాలన్నీ పడతాయి. ఇక్కడ మిక్సీ జార్లోకి టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ని యాడ్ చేసుకొని యాడ్ చేశానండి. మనకి మసాలా అనేది ఉంటుంది కాబట్టి ఇలా యాడ్ చేస్తాను. ఇలా యాడ్ చేసుకున్న దాంట్లోకి మూత పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోండి. మనకు క్యాలీఫ్లవర్ ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే కర్రీ అనేది దగ్గరకు పడుతుంది. చివర్లో కొద్దిగా కొత్తిమీరని గార్నిష్ చేసుకొని స్టవ్ ఆపేసి గరిటెతోటి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని చల్లారిన తర్వాత మనం వేడివేడిగా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోండి. అంతేనండి, మన క్యాలీఫ్లవర్ బఠానీ కర్రీ అనేది తొందరగా రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని విజిట్ చేయండి.